హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. అంజలి కథలకి స్వాగతం. విషకన్య జానపద నవల 34వ భాగం విందాం. విష్ణుశర్మ అది చెప్పిన ప్రకారము అక్కడ అగ్నిగుండంలోని బూడిదని తీసుకుని కాంచనమాల నొసట పెట్టగా ఆమె నిద్రలో నుంచి లేచినట్లుగా లేచి కూర్చుంది. కట్టెదుట విష్ణుశర్మ అగ్నిగుండము, కపాలము వాటినన్నింటినీ చూసి భయ విభ్రాంతురాలై విష్ణుశర్మను కౌగలించగా అతడు ఆమెను చేరదీసి ఉచిత వాక్యాలతో ఆమె భయాన్ని పోగొట్టడానికి ప్రయత్నం చేయసాగాడు. ఆ తర్వాత కాంచనమాల విష్ణుశర్మలు ద్వారాలన్నింటినీ దాటి మందిరాలన్నింటినీ గడిచి సురక్షితంగా యువతలికి వచ్చారు. ఆ గుహ ముఖద్వారం దగ్గర సేద తీర్చుకునే నిమిత్తము ఆ ఇద్దరూ ఒక రాతి గుట్ట మీద కూర్చొని ఉండగా కాంచనమాల అంతవరకు జరిగిన తన గాథ, అనగా ఏకనాథుడు సింహరూపుడుగా ఉన్న విష్ణుశర్మను అంతరిక్షానికి ఎగరేసుకుని పోవటము, నాగకన్య తన్ను వరదరాజుల గుడి దగ్గర ఉండమని చెప్పి విష్ణుశర్మ సహాయార్థము వెళ్ళటము, ఆ తర్వాత నందయ్య మొదలైన ఏకనాథుని శిష్యులు దేవాలయంలో ఉన్న తన్ను కలుసుకోవటము, వారి వల్ల తాను కపాలకామిని సంగతి తెలుసుకోవటము, తాను ఆ గుహలోకి ప్రవేశించటము, కపాలకామిని గురించి పోతూ ఉండగా ప్రతి ద్వారం దగ్గర తనకు తగిలిన అంతరాయములు, తాను ధైర్య సాహసాలతో వాటన్నింటినీ ఎదుర్కొన్నప్పటికీ కొసకు మూర్ఛితురాలు కావటము మొదలైన వివరాలన్నింటినీ ఆమూలాగ్రంగా వివరించి అతనికి అమితమైన ఆశ్చర్యాన్ని కలిగించింది. అతడు ఆమె ధైర్య సాహసాలని అమితంగా మెచ్చుకొని అనంతరము తన వృత్తాంతాన్ని కూడా, అనగా తాను ఆకాశంలో ఏకనాథునితో పోరుతూ ఉండగా తుఫాను రావటము, తాను క్రిందపడి తిరిగి ఏకనాథుడికి చిక్కటము, ఆ దుర్మార్గుడు అతని నిజరూపంలో చేరుకొని తన నిజరూపాన్ని దహనం చేయబోవటము, అప్పుడు నాగసుందరి తండ్రిగారైన ఫణిరాజుతో వచ్చి తనని రక్షించటము, ఫణిరాజు ఆజ్ఞల వలనే తాను పాతాళ మందిరంలోకి ప్రవేశించి మర్కటం వలన కపాలకామిని రహస్యాన్ని ఎరిగి పద్మాకారాన్ని ఖండించి కపాలకామిని సాక్షాత్కారం పొందటము, ఆమె సలహా వలనే కాంచనమాలను మూర్ఛలో నుంచి తేరుకునేటట్లు చేయటము, అంతేగాక ఏకనాథుని చావు వాని కొడుకు వల్ల తప్ప ఇతరుల వల్ల జరగదన్న విషయము మొదలైన సర్వ సంగతులు విష్ణుశర్మ ప్రియురాలికి వివరించిన తర్వాత ఏకనాథుడికి ఒక కొడుకు ఉండటము, వాడి వల్ల అతడు చావవలసి ఉండటము మనకు తెలిసిన వాటిలో ముఖ్య విషయము అన్నది కాంచనమాల. నిజమే, వాడికి ఒక కుమారుడున్న విషయము నాకింతవరకు తెలియదు. 5 సంవత్సరాలు ఆ గురువు దగ్గర విద్యలు అభ్యసించాను. అప్పుడు కూడా అతనికి భార్యాపుత్రులున్నారని నాకు తెలియదు. అతను ఒంటరిగానే ఉండేవాడు. ఏకనాథుడి కొడుకెవరో అతడెక్కడుంటాడో తెలుసుకోవటము అసాధ్యమైన పని. ఈ విషయముని ఫణిరాజుకు వినవిస్తే ఏమంటాడో.
నాగసుందరి మదనరేఖ ఎక్కడ ఉన్నట్లు? ఇప్పుడది మరొక కొత్త చిక్కు. ఆమె ఏమైంది తెలియటం లేదు. ఫణిరాజు ఆజ్ఞను అనుసరించి నేను ఆమెతో కలిసి ఈ గుహ దగ్గరికి వస్తూ ఉండగా అమరావతిలోని మా తల్లిగారు అవసాన దశలో ఉన్నట్లు తెలిసింది. ఆ తక్షణము నేను అంతరిక్షాన పోయి అమరావతి చేరాను. అక్కడ మా తల్లిగారు మరణించారు. నేను ఆమెకు కర్మకాండ విధులు నెరవేర్చుకొని తిరిగి వచ్చేసరికి నాగసుందరి నిర్ణీత స్థలంలో లేకుండా పోయింది. ఆమె ఏమైందో ఎక్కడికి పోయిందో తెలియక జరిగిన సంగతిని ఫణిరాజుకు చెప్పగా ఆయన ఆమెను గురించి తర్వాత విచారించవచ్చునని, మొదట ఏకనాథుడి పాతాళ మందిరం తగలబెట్టవలసిందని చెప్పాడు. నేను అదే ప్రకారం చేశాను. ఆ సందర్భంలో నిన్ను కలుసుకోవటం ఒక గొప్ప విశేషము. మీరు మా అమరావతి వెళ్ళారా? అక్కడ మా తండ్రి గారు ఎలా ఉన్నారు? నా గురించి వారి అభిప్రాయం ఏమిటి? ఆ వివరాలు ఇంతవరకు చెప్పలేదేమిటి అని కాంచనమాల ఆదుర్దాగా అడిగిన దానికి విష్ణుశర్మ ముఖము వెలవెలబోయింది. అతని స్థితికి ఆమె కంగారు కారణమైంది. మా తండ్రిగారి విషయం అడుగుతుండే మీ ముఖభావాలు ఎందుకు మారిపోతున్నాయి? మీరంత దూరము వెళ్ళి వారి యోగక్షేమమన్నా తెలుసుకుని రాలేకపోయారా? సుందరి తెలుసుకోలేకపోలేదు. నేను తెలుసుకుని వచ్చిన విషయము నీకు విషాద కారణమైతుంది. అదే మహారాజులు గారు క్షేమంగా లేరా? క్షేమంగానే ఉన్నారు. కానీ అదేమిటో త్వరగా చెప్పండి. మా తండ్రిగారి విషయం వినే వరకు నా హృదయం ఉండబట్టదు. ప్రేయసి, జరిగిన ఘోరానికి నేను కూడా అమితమైన దుఃఖాన్ని పొందాను. కానీ ఏం చేయటానికి అవకాశం లేక ఆ దారుణ వార్త విని కూడా వ్యర్థుడనై తిరిగి వచ్చాను. మీ నాయనగారిప్పుడు భోగపురాధీశ్వరుడైన శంభునాథుని వలన ఖైదీగా బంధించబడి ఉన్నాడట. ఆ, మా నాన్నగారా ఖైదీగానా? అవును, అమరేంద్ర ప్రభువు ఏకఛత్రాధిపత్యం వహించే సందర్భంలో భోగపురం మీద కూడా దండెత్తి వెళ్ళాడట. అక్కడ శత్రుసేనలు కూడి వారికి బందీగా చిక్కాడట. అంతేగాక మన అమరావతి ఇప్పుడు శత్రుగతమై ఉన్నది. శంభునాథుడు అక్కడ తన ప్రతినిధిని ఉంచి పరిపాలన సాగిస్తున్నాడు. అమరావతి పతాక స్థానంలో భోగపుర పతాకం ఎగురుతూ ఉండటం తిలకించి నా కళ్ళు వేడి నీటి ధారలు గుమ్మరించడం కన్నా అప్పటికింకేమీ చేయలేకపోయాయి. అయ్యో, ఎంత విపరీతం! సమస్త రాజలోకాలన్నీ జయించిన సర్వభూమండలానికి నియంత కావాలన్న దీక్షను వహించి ఉన్న ప్రతాపశాలి ఈనాడొక శత్రువుకు ఖైదీగా చిక్కడమా? మా రాజ్యానికి మా తండ్రికి ఈనాడు ఎటువంటి హీనదశ వచ్చింది? సమయానికి నేను కూడా రాజధానిలో లేక దేశాల పాలై తిరగటమా? మా రాజ్యానికి మాకు ఈనాడెన్ని తిప్పలు కలిగాయి అని కాంచనమాల మితిలేని దుఃఖంతో విష్ణుశర్మ ఒడిలో పడి వెక్కి వెక్కి ఏడుస్తుంటే, ప్రేయసి, కాలగతినెవరు తప్పించగలరు? మీ నాయనగారి కంటే మహాగనులైన వారు సైతము విధి ఎదురు తిరిగినప్పుడు కాలానికి కట్టుబడ్డారు. అందుకు విచారించి ప్రయోజనం లేదు. మనం ఈ ఇబ్బందులన్నీ గడిచి స్వదేశం చేరుకోవటమే జరిగితే మీ నాయనగారిని చెరనించి విడిపించడానికిదే నేను శపథం చేస్తున్నాను. నా మాట యందు విశ్వాసముంటే నువ్వు కంట తడి పెట్టకూడదు అని విష్ణుశర్మ పలికిన ధీరోచిత వాక్కు ఆమెలో ఆశను పుట్టించింది. కళ్ళనీళ్లు తుడుచుకుంటూ, మీ మాటలో నాకు పూర్తి విశ్వాసముంది. మీరు మీ మాట నిలుపుకోగల సర్వశక్తి సంపన్నులు అని కూడా నా దృఢ విశ్వాసము అన్నది. అయితే ఇకలే, అందును గురించి నువ్వింకెప్పుడూ కంటతడి పెట్టడం నేను చూడకూడదు అంటూ అతడు ఆమెను లేవదీసి ఆమె దుఃఖాన్ని పోగొట్టి అంతవరకు జరిగిన కపాలకామిని విశేషాలని ఫణిరాజుకు విన్నవించాలన్న కుతూహలంతో కాంచనమాల సహితంగా బయలుదేరనై ఉండగా, మనమిప్పుడు ఫణిరాజు దగ్గరికి గదా పోతున్నాము అనగా నాగలోకానికా అని కాంచనమాల అడగ్గా, అయ్యో నీకు ఆ సంగతి చెప్పలేదు కదా. ఫణిరాజు నాగలోకాన్ని వదిలిపెట్టి వచ్చి తన కుమార్తెను రక్షించడానికి దుర్మార్గుడైన ఏకనాథుణ్ణి హతమార్చడానికి కంకణం కట్టుకున్నాడు. ఆ దీక్షతో భయంకర సర్పాకారాన్ని ధరించి ఏకనాథుణ్ణి ఇంతవరకు పట్టుకునే ఉన్నాడు. మహాబలవంతుడు మంత్రవేత్త అయిన ఏకనాథు ఫణిరాజుకు లొంగక వాడా సర్పాకారాన్ని పట్టి ఉన్నాడు. ఈ ప్రకారము ఇద్దరూ ఒకరికొకరు లొంగక ఒకరి చేతుల్లో ఇంకొకరు చిక్కుకొని పోరాటం సల్పుతూనే ఉన్నారు అని విష్ణుశర్మ చెప్పిన దానికి విని అమరావతి రాజకుమారి కాంచనమాల తెల్లబోయింది. మహాశక్తి సంపన్నులైన ఆ ఇరువురి పోరాటాన్ని తిలకించవలనని ఆమె మనస్సు వేగిరపడింది. ఔరా, ఈనాడు నాగలోకానికి ఎటువంటి దుస్థితి కలిగింది? రాణి మదనరేఖ దేశాంతరగతురాలైంది. ఇది చాలక ఆమె కొరకు బయలుదేరిన ఫణిరాజు కూడా ఇంతవరకు తిరిగి రాలేదు. ఇప్పుడు మన కర్తవ్యమేమిటి? మన రాణి కొరకు, ఆమె తండ్రి కొరకు మనమేం చెయ్యాలి అని మందాకిని విషాదంతో అడిగిన దానికి అప్పుడు తాత్కాలిక ప్రభువైన తక్షకుడొక నిట్టూర్పు విడిచి, ఫణిరాజు అఖండ శక్తి సంపన్నుడు, మహాతపస్శాలి. అతన్ని ఏ లోకాన్న ఎవరూ ఎదిరించలేరు కదా. మనకాయన గురించి విచారమెందుకు మందాకిని? నిజమే కాని ఏకనాథుణ్ణి హతమార్చటమో భూలోక ధర్మాన్ని పునరుద్ధరించటమో ప్రభువుల ముఖ్యాశయం. ఆ ఏకనాథుడు మాయలు మారి మోసగాడు. ఏ కుతంత్రం వలనైనా ఫణిరాజును వంచన చేయగలడు. అందుకే నా మనస్సు కొంత కీడును భీతిని శంకిస్తోంది. పోయిన గూఢాచారులైనా తిరిగి రాలేదు. నేను పోయి అక్కడ విశేషాలు తెలుసుకుని వస్తున్నా.
మనమిద్దరము అర్హులమని యోచించి గదా ఫణిరాజు బాధ్యతలన్నింటినీ మన తలపై మోపాడు. మనము పరిపాలనలోకి వచ్చినప్పటి నుంచి నాగలోకము శాంతియుతంగా ఉంది. నువ్విప్పుడు పరిపాలన వదిలిపోయిన ఎడల అందువలన ఎటువంటి అనర్థాలు కలగనై ఉన్నవో. ఆ మాట కూడా నిజమే. చేయవలసిందేమిటో బోధపడటం లేదు. కుమార్తెను రక్షించి భూలోకాన ధర్మ సంస్థాపన చేయబోయిన ఫణిరాజు సైతము ఇంతవరకు తిరిగి రాకపోతే మనమేమనుకోవాలి? వంచకుడు పరమ దుర్మార్గుడు అయిన ఏకనాథుని మాయల్లో తగులుకొని మన ఫణిరాజు సైతము కూతురుతో పాటు కష్టముల పాలై ఉంటాడు. లేకుంటే తిరిగి రావడానికి ఇంతకాలం పట్టదు అని మందాకిని దృఢ నిశ్చయంతో అన్నదానిని తక్షకుడు కాదనలేకపోయాడు. కాని ఇరువురికి కర్తవ్యం బోధపడటం లేదు. అప్పుడొక పరిచారకుడు వారున్న రహస్యాలోచన మందిరంలోకి ప్రవేశించి ఇరువురికి నమస్కరించి, ప్రధాన గూఢాచారి వాసుకి భూలోకాన్నించి తిరిగి వచ్చి దర్శనానికై వేచి ఉన్నాడు అని చెప్పగా, అతని రాక కోసమే ఎదురుతెన్నులు చూస్తూ కాచుకొని ఉన్న మందాకిని తక్షకులు వాసుకిని తక్షణం లోపలికి ప్రవేశపెట్టవలసిందని ఆజ్ఞాపించారు. మరికొన్ని క్షణాల్లో వాసుకి ప్రవేశించి పరిపాలక పదవిలో ఉన్న వారిరువురికి నమస్కరించి, మన ఫణిరాజు ప్రభువులు సైతం ఇప్పుడు గొప్ప ప్రమాదంలో ఉన్నారు అని చెప్పగా, ఏమిటి, ఫణిరాజులకే ప్రమాదమా అంది మందాకిని ఆశ్చర్యంతో. మనం అనుమానించింది సరైందేనన్నమాట అని తక్షకుడు అన్నాడు. జరిగిందేంటో వివరంగా చెప్పు, ప్రభువుల్ని నువ్వు కలుసుకున్నావా అని మందాకిని తిరిగి అడగ్గా, అతి కష్టం మీద వారి ఉనికి తెలుసుకున్నాను, కలుసుకున్నాను. వారిప్పుడు ఏకనాథుడి చేతుల్లో పట్టుబడి ఉన్నారు అని వాసుకి చెప్పాడు. ఆ దుర్మార్గుడికంత శక్తి కూడా ఉందా అని మందాకిని తిరిగి అడిగింది. మన లోకం నుంచి బయలుదేరిన నేను పుట్టలు గుట్టలు గ్రామాలు నగరాలు అన్నీ దాటి ఫణిరాజులు గాని మన రాణిగారు గాని కనిపిస్తారేమోనని వెదుకుతూ ఉండగా ఒక అరణ్య ప్రాంతంలో ఏకనాథుడు ఫణిరాజు పోరాడుతూ ఉండగా చూశాను. వడివడిగా దగ్గరికి పోతిని గదా, ఆ దుర్మార్గుడు ఏకనాథుడు నా రాకను కనిపెట్టి తన కాలితో నన్ను తొక్కిపెట్టాలని చూశాడు. నేనతి నేర్పుగా దూరానికి తొలగిపోయాను. అప్పుడు ఫణిరాజులు ఆ ఏకనాథుని తమ సుదీర్ఘ శరీరంతో అపాదమస్తకము చుట్టి బంధించి ఉన్నారు. వాడు ఒక చేతితో ఫణిరాజుల కంఠాన్ని మరి ఒక చేతితో తోకని బలంగా బిగబట్టి ఫణిరాజు వలన తనకు ఎటువంటి ప్రమాదము రాకుండా కాపాడుకుంటున్నాడు. ఆ ప్రకారము ఒకరినొకరు పట్టుకొని ఇప్పటికీ 20 రోజుల నుంచి పోరు సల్పుతున్నారని, మదనరేఖ అంతవరకు తనతోనే ఉండి తిరిగి వారం రోజుల క్రితం నుంచి కనిపించడం లేదని, ఆమె జాడలు తెలుసుకునే అవకాశమున్నా తమకు లేకపోయిందని నాకు మన భాషలో చెబుతూ ఫణిరాజులు, తక్షణమే నువ్వు మన లోకానికి పోయి మందాకినిని నేను రమ్మన్నానని చెప్పు అన్నారు.
అని గూఢాచారి వాసుకు చెప్పిన దానిని విని, తక్షకరాజా, విన్నావు కదా మన గూఢాచారి మాటలు. ప్రభువుల ఆజ్ఞ ప్రకారము నేను వెంటనే వారి సహాయార్థము పోక తప్పదు. మేం తిరిగి వచ్చే వరకు నువ్వు పరిపాలనా విషయంలో జాగరూకుడివై మెలగవలసి ఉన్నది అని మందాకిని చెప్పగా, మంచిది, పోయిరా, ఇక్కడ ఎటువంటి తొందరలు ఉండవు. ఫణిరాజుల ఆజ్ఞల ప్రకారము నువ్విప్పుడే భూలోకానికి బయలుదేరు అని తక్షకుడు చెప్పగా, మందాకిని ఏకనాథు ఫణిరాజులు పోరాటం సలుపుతున్న తావుకు మార్గాన్ని అడిగి ఆ ప్రదేశపు గుర్తులన్నింటినీ వాసుకి వల్ల తెలుసుకుని వెంటనే బయలుదేరింది. నాగలోకం నుంచి బయలుదేరిన మందాకిని 1.5 రోజులు ప్రయాణం చేసి భూభాగంలో ఒక పల్లెగుండా పోతోంది. ఆ పల్లెలోని ఒక చెరువు దగ్గరేదో గలబా జరుగుతూ ఉండటము ఆమె దూరాన్నించి చూసింది. కొందరు స్త్రీలు గుమిగూడి ఉన్నారు. వారి మధ్యలో ఒక పురుషుడు అక్కడ మూగి ఉన్న స్త్రీలతో ఏమిటో చెప్పుకుంటున్నాడు. ఆ స్త్రీలు అతని మాటలు వినిపించుకోకుండా అతని రెక్కలు విరిచికట్టి ఎక్కడికో లాక్కుపోతున్నారు. మందాకిని క్రమంగా ఆ గుంపు దగ్గరకు పోయింది. ఒక సుందరాకారుడు, మన్మథరూపుడు ఆ స్త్రీల చేత ఎందుకు బంధించబడ్డాడో, అతను చేసిన అపరాధమేమిటో, వారతన్ని బంధించి ఎక్కడికి తీసుకుపోతున్నారో మందాకినికేమీ తెలియదు. అతని నవమన్మధాకారము ఆమెను ఆకర్షించింది. అందువలన అతని వివరాలు తెలుసుకోలేకుండా ఉండలేకపోయింది. ఈ సుందరాంగుని ఇలా ఎందుకు బంధించారు, ఎక్కడికి తీసుకుపోతున్నారు అని అతన్ని బంధించి కొనుబోయే స్త్రీలను అడిగింది మందాకిని. చేసిన తప్పులకు శిక్ష వేయించడానికి గ్రామాధికారి దగ్గరకు తీసుకుపోతున్నాం. నువ్వు ఇతనికి బంధువురాలువేమో, అయితే నువ్వు కూడా రా, ఇతని శిక్షలో భాగం పంచుకుందువు గాని అని ఒక స్త్రీ అనగా మిగిలిన స్త్రీలందరూ నవ్వారు. ఇక మందాకిని వైపు ఎవరూ చూడకుండా బంధించబడిన యువకుణ్ణి తమతో తీసుకుపోయారు. మందాకినికి ఆ యువకుని అందైతే అమితమైన అనురాగం ఏర్పడింది. కానీ అవతల ఉన్న కార్యభారం వలన వారితో కూడా వెళ్ళి ఆ యువకునికి సంబంధించిన వివరాలన్నింటినీ తెలుసుకునే అవకాశం లేక ఫణిరాజును కలుసుకునే తొందరలో వెళ్ళిపోయింది. గ్రామ స్త్రీలు క్రమంగా ఆ బంధించబడిన యువకుణ్ణి అధికారి దగ్గరకు తీసుకుని పోయి హాజరు పెట్టగా, అధికారి ఆ యువకుణ్ణి చూసి, ఎవడు వీడు, చేసిన అపరాధమేమిటి అని అడగ్గా ఆ స్త్రీలలో ఒక ఆమె ముందుకు వచ్చి, అయ్యా, వీడెవడో పురస్త్రీలతో పరాచకములాడ వచ్చినవాడు, ఈ దుర్మాంధుణ్ణి తగిన విధంగా శిక్షించవలసి ఉంటుంది అని చెప్పింది. మరి ఒక స్త్రీ ముందుకు వచ్చి, మేమందరము చెరువులో జలకాలాడుతూ ఉండగా వీడొక భయంకర సర్పాన్ని తెచ్చి ఆ చెరువులో రహస్యంగా వదులుతూ ఉండగా నేను చూశాను. ఆ సర్పము జలకమాడుతున్న స్త్రీలను నానా బీభత్సం చేసి హడలు కొడుతూ ఉండటం వలన అందరూ చెరువులో నుంచి యువతలకు పరిగెత్తుకుని వచ్చేశారు. ఈ తుంటరి పనిచేసిన వాడు వీడేనని నేను చెప్పాను. బంధించి వాణ్ణి మీ దగ్గరకు తీసుకుని వచ్చాము అని చెప్పగా వినిన గ్రామాధికారి, ఓరి తుంటరి, ఆ కొంటె పని నువ్వు చేశావా? ఈ గ్రామ స్త్రీలతో పరాచకములాడ నువ్వెక్కడి నుంచి వచ్చావు అని తీక్షణంగా అడిగాడు. పాముని చెరువులో వదిలిన మాట నిజమే, కాని అయ్యా, నేను ఈ స్త్రీలతో పరాచకములాడ ఆ విధంగా చేసి ఉండలేదు. ఓహో, అయితే నువ్వా తుంటరి పనిని ఎందుకు చేసినట్లు? నీదే ఊరు, నీ పేరేమిటి? అయ్యా, నాది విల్లూరు. మల్లేశ్వరుని ఆస్థానంలో నేనొక పండితుణ్ణి. నన్ను దయాసాగర్ అంటారు. చదువుకున్న పండితుడికి పుట్టిన రోగమేనా ఇది? అయ్యా, విషయం తెలుసుకుంటే తమరు నన్ను ఈ విధంగా తూలనాడరు. శనిగ్రహంలాగా నన్నొక నాగుపాము పట్టుకున్నది. దానిని ఎక్కడైనా దిగవడిచి రావాల్సిందని, అంతవరకు ఆస్థానంలో అడుగు పెట్టడానికి వీల్లేదని మా మల్లేశ్వరుడు ఆజ్ఞాపించినందువలన నేను ఆ తాచుపాముని చంకన పెట్టుకుని స్వస్థలాన్ని వదిలి బయలుదేరాను. ఆ పాముని పలుసార్లు విసిరి పారేశాను. తప్పించుకుని పారిపోయాను. కానీ అది నన్ను వదలకుండా తిరిగి తిరిగి వచ్చి నా కాళ్ళకే చుట్టుకుంటుంది. నన్ను వదలటం లేదు. అది నిన్ను కరవదా? కరవదు, ఏ అపకారమూ చేయదు. ఎన్నిసార్లు విసిరి పారేసినా తిరిగి వచ్చి నిన్ను పట్టుకుంటుందన్నమాట. అటువంటప్పుడు ఒక్క దెబ్బతో దాన్ని చంపి పారవేయలేకపోయావా? అయ్యా, అక్కడే వచ్చిందండి నాకొక చిన్న చిక్కు. ఏమిటా చిక్కు? మా తల్లిగారు నా చెవిలో ఏనాడో ఉపదేశించిన అహింసా మంత్రము నా మెదడుకు గట్టిగా పట్టింది. నేను ఆది నుండి అహింసావ్రతుణ్ణి. ఏ ప్రాణికి గాని నేను నా చేతులతో హాని చేయను. నేను చూస్తుండగా ఇతరులను చెయ్యనీను. ఇది నా ఏకైక దీక్ష అని దయాసాగర్ చెప్పిన దానిని విని, ఓరి నీ దీక్ష మండ, అందుకని 10 మంది స్నానాలు చేసే కొలనులో పామును తెచ్చి వదులుతావా అని ఒక స్త్రీ అంటే మిగిలిన స్త్రీలందరూ విరగబడి నవ్వుతూ, వీణ్ణి వదిలిపెట్టకండి, చేసిన తుంటరి పనిని ఏ విధంగానో సమర్థించుకుని పారిపోవాలని చూస్తున్నాడు మోసగాడు అన్నారు. అంతలో అక్కడ గుంపులో ఉన్న స్త్రీల కాళ్లగుండా పాకి వస్తున్న పామును చూసి వారందరూ అయ్యయ్యో, అమ్మమ్మో, అదుగోనర్రా అదే పాము పాము అని భయ విభ్రాంతులై చిందరవందరగా పరుగులెత్తారు. గ్రామాధికారి సహితము హడలి బేజారై తాను కూర్చున్న ఆసనంపై లేచి నిలుచున్నాడు. పాము ఎవర్నీ లెక్కచేయకుండా ఏ గందరగోళాన్ని పాటించకుండా సూటిగా దయాసాగరుడి దగ్గరికి వచ్చి అతని కాళ్ల మీదుగా భుజానికెక్కి కూర్చుంది. ఓసి నీ దుంపదెగ, ఇంత జరిగినా మళ్ళీ వచ్చావుటే, శనిగ్రహంలాగా నా ప్రాణానికి నువ్వెక్కడ దాపరించావే అని దయాసాగర్ విసుక్కుంటూ ఉండగా, ఓయి, నీకెంతైనా పుణ్యం ఉంటుంది, మేము నిన్నే విధంగానూ శిక్షించము. పామును పట్టుకుని నువ్విక్కడి నుంచి త్వరగా వెళ్ళిపో, ఆ పామును మాత్రము మళ్ళీ గ్రామంలో ఎక్కడా వదలొద్దు అని గ్రామాధికారి చెప్పగా దయాసాగరు అప్పటికదే ఉపకారం అనుకుని పామును యథాప్రకారము ఉత్తరీయంలో కట్టుకుని యువతలికి వచ్చాడు.
విష్ణుశర్మ కాంచనమాలతో బయలుదేరటానికి లేచాడు. అంతలో ఒక బాటసారి ప్రయాణం బడలిక వల్ల అలసి సొలసి తూలుకుంటూ ఆ తావులోకొచ్చి ఉసూరుమంటూ కూలబడ్డాడు. కాంచనమాల, విష్ణుశర్మలు అతని స్థితిని చూసి జాలిపడ్డారు. అయ్యో పాపం, ఈ బాటసారి ఎవరో ఎండదెబ్బకు కాబోలు పడిపోయాడు అంది కాంచనమాల. నేనిప్పుడే ఈ చేరువ కొలను ఎక్కడికైనా పోయి కొంత నీరు తీసుకుని వస్తాను, అంతవరకు నువ్వితన్ని కనిపెట్టి ఉండు అని విష్ణుశర్మ బయలుదేరుతూ ఉండగా, ఇతనెవరో కొత్త మనిషి అని కాంచన తన భయాన్ని సూచించింది. విష్ణుశర్మ అది కనిపెట్టి, అయితే ఇద్దరం పోదాంరా అని చెప్పి ఆమెను కూడా తనతోనే తీసుకుని పోయాడు. అదృష్టవశాత్తు ఆ దగ్గరలోనే వారికి ఒక కొలను కనిపించింది. విష్ణుశర్మ ఆ నీటిలో తన ఉత్తరీయాన్ని తడిపి కొద్ది క్షణాల్లోనే కాంచనమాల సహితంగా గుహ దగ్గరకు తిరిగి వచ్చాడు. డస్సిపడి ఉన్న బాటసారి నోట్లో ఉత్తరీయాన్ని నుంచి కొన్ని నీటి బిందువులు పిండి తర్వాత నీటితో తడిసి ఉన్న ఆ చల్లటి వస్త్రాన్ని అతని ముఖానికి కప్పి ఉంచగా ఆ బాటసారి కొంతసేపటికి కళ్ళు విప్పి అమ్మయ్యా అని లేచి కూర్చున్నాడు. మీరెవరో పుణ్యదంపతులు కాబోలు, శీతలోపచారాలు చేసి నా ప్రాణం నిలబెట్టారు అన్నాడు. దానికేమిలేండి, మీరెవరు, ఇలా ఎక్కడి నుంచి ఎక్కడికి పోతున్నారు అని విష్ణుశర్మ సాదరంగా అడిగాడు. అయ్యా, నేను మా రాజాస్థానంలో ఆశ్రయం పోగొట్టుకున్న అభాగ్యుణ్ణి, అందువలన దేశదిమ్మరినై తిరుగుతున్నాను అని దయాసాగర్ చెబుతున్న సమయాన అతని చంకలో ఉత్తరీయ మూటలో నుంచి ఏదో కదులుతూ ఉన్నట్లు కాంచనమాలకి కనిపించింది. ఆమె అనుమానంతో, అయ్యా, మీ చంకలోని మూటేమిటి అని అడిగింది. అదేమీ లేదు, మీ ఉపకారానికి కృతజ్ఞుణ్ణి, సెలవు అని అతను కంగారుతో లేచి వెళ్ళబోతూ ఉండగా ఆ చంకలోని మూట జారి క్రిందపడింది. అందులోని సర్పము బయటపడి తోకపై నిలుచొని తన పడగ విప్పి కాంచనమాలకు విష్ణుశర్మకు శిరస్సులపై పట్టింది. కాంచనమాల కంగారు పడింది. విష్ణుశర్మ బెదరకుండా ఆ సర్పానికి నమస్కరించి, అయ్యా, ఈ సర్పానికి మీకు ఏమిటి సంబంధము? ఇది మామూలు పాము కాదు, నిజస్థితి చెప్పండి, మీకేమీ భయం లేదు అని అడగ్గా దయాసాగర్ కూడా ఆ పాము చర్యలకు ఆశ్చర్యపడి దానికిను తనకు గల సంబంధాన్ని ఈ విధంగా వివరించాడు. అయ్యా, నేనొకప్పుడిక్కడ మాల్యవంత పర్వతం మీద పాములు పోగొట్టే ఒక మూలిక నిమిత్తం వెదుకులాడుతూ ఉండగా ఒక అపురూప నవయవ్వన లావణ్యవతి నాకు కనిపించింది. ఆమె నా కార్యాన్ని తెలుసుకుని పాములు పోవటానికి ఒక మంత్రాన్ని, రావటానికి ఒక మంత్రాన్ని ఉపదేశించింది. నేనామె మంత్రము లేపాటి మహత్తు గలవో పరీక్ష చేయటానికి వెంటనే ఒక మంత్రాన్ని పఠించాను. తక్షణము ఈ పాము అవతరించి నా కాళ్లకు చుట్టుకుంది. మంత్రం చెప్పిన స్త్రీ మళ్లీ కనిపించకుండా మాయమైపోయింది. పాములను పోగొట్టే రెండో మంత్రాన్ని మరిచిపోయాను.
తల బద్దలు కొట్టుకున్న ఆ మంత్రం జ్ఞాపకం రాలేదు. అందువలన అప్పటి నుంచి ఈ పాము నన్ను వదిలిపెట్టలేదు. నేను అహింస దీక్షా వ్రతుండి కావటం చేత ఈ పామును చంపలేకపోయాను. ఎన్నిసార్లు విసిరిపారేసినా ఇది మళ్ళీ మళ్ళీ నా దగ్గరికే వచ్చి నా కాళ్ళకే చుట్టుకుంటుంది. నాకు అపకారము చేయకపోయినా నన్ను ఈ పాము వదలకపోవటం వలన నేనెక్కడికి వెళ్ళినా నన్ను చేదరించుకుంటున్నారు. అదేవిధంగా రాజాశ్రయాన్ని కూడా పోగొట్టుకున్నాను అన్న దయాసాగర్ మాటలను ఆలకించిన విష్ణుశర్మ, నీకేం భయం లేదు, నేను నీ సమస్యను తీరుస్తాను అని దయాసాగర్కి ధైర్యం చెప్పి తనలో తాను ఒక మంత్రాన్ని పఠించాడు. వెంటనే సర్పం స్థానంలో నుంచి చిరునవ్వు ముఖంతో నాగకన్య మదనరేఖ ప్రత్యక్షం కాగా దయాసాగరు విభ్రాంతుడయ్యాడు. కాంచనమాల ఆనంద సంభ్రమాలతో మదనరేఖను కౌగలించుకుంది. అన్నా, ఇప్పటికైనా నా నిజరూపం నాకు లభ్యమైంది. నువ్వు మహాశక్తి సంపన్నుడు గనక విషయాన్ని అర్థం చేసుకుని ఆ మంత్రాన్ని జపించావు. కానీ లేకపోతే నేను ఈ అమాయకుడి చేతుల్లో ఇంకా ఎంతకాలము సర్పరూపంలో ఉండవలసి వచ్చేదో అని నాగసుందరి మదనరేఖ చెబుతూ ఉంటే విభ్రాంతుడై తిలకిస్తున్న దయాసాగరుడితో విష్ణుశర్మ, తమ్ముడు చూశావు గదా, ఈ సుందరే గదా నీకు మంత్రాన్ని ఉపదేశించి మాయమైంది అని అడిగాడు. అవునవును, ఇంకా సందేహమేముంది అన్నాడు దయాసాగర్ సంతోషంతో. కాని మదనరేఖ ఉలిక్కిపడి, తమ్ముడు అని నువ్వు ఇతన్ని పిలుస్తుంటే నాకు ఆశ్చర్యంగా ఉంది. ఇతను మూడు మూర్తులా మీ తమ్ముడు కృష్ణశర్మను పోలి ఉన్నాడు కదా అని మదనరేఖ ఆనందోద్రేకంతో అనేసింది. కాని వెంటనే తన పొరపాటుని తెలుసుకుని నాలుక కరుచుకొని మౌనాన్ని వహించింది. నిజమే, ఇతడికి మా తమ్ముడు కృష్ణశర్మకు ఎటువంటి భేదమూ లేదు. తెలిసిన వారు సహితము పొరపడటానికి అవకాశముంది. అయితే సోదరి, నువ్వు మా తమ్ముడు కృష్ణశర్మను ఎప్పుడు చూశావు? అతనితో నీకు పరిచయం ఉందా అని విష్ణుశర్మ అడిగినప్పుడు మదనరేఖ తప్పుకోలేకపోయింది. తన కార్యకలాపాలన్నింటినీ అతనికి పూసగుచ్చినట్లు వివరించింది. కృష్ణశర్మ మణిమేఖల మందిరోపరిభాగంలో ప్రియురాలి సరసన నిద్రపోతూ ఉండగా తానతన్ని తన చెల్లెల సాయంతో పాన్పు సహితంగా నాగలోకానికి అపహరించి తేవటము, నాటి నుంచి అతని ప్రేమకు పాత్రురాలు కావాలని తాను అతన్ని పెట్టిన హింసలు, అనంతరము మణిమేఖలను సహితము బంధించి నాగలోకానికి తెచ్చి ఆ ప్రేయసీ ప్రియులకు పెట్టిన ఉసురులు, అనంతరము తాను భూలోకానికి వచ్చినప్పుడు ఏకనాథుడి వల్ల తాను పొందిన హింసల మూలాన తనకు జ్ఞానోదయమై కృష్ణశర్మ విషయంలో తాను ఆచరించిన కృత్యాలకు పశ్చాత్తాపాన్ని పొందటము, తన భూలోకాన ఉన్నప్పుడే ధర్మస్వరూపుడైన తన తండ్రి చెరబట్టిన మణిమేఖల కృష్ణశర్మలకు విముక్తి కలిగించటము, వారిని తన మందాకిని సురక్షితంగా భూలోకాన వదిలి రావటము మొదలైన సంగతులతో విష్ణుశర్మకి అమితమైన ఆశ్చర్యం కలిగించింది.
అతనికి ఆమెపై మొదట ఆగ్రహం కలిగింది. కానీ తర్వాత వక్రించిన ఆమె బుద్ధి సక్రమమైనందుకు అతడు సంతోషించి, ఇంతకాలం నుంచి, అంటే మనకు పరిచయమైనప్పటి నుంచి నువ్వెన్నడూ నాకు ఈ కథను చెప్పిన దానివే కాదు అని అడగ్గా, అన్నా, అందుకు నన్ను క్షమించాలి. నువ్వు నన్ను ఏకనాథుడి చెర నుంచి విడిపించి పుణ్యం కట్టుకున్న మహాదాతవు. అటువంటి నీ తమ్ముడికి నేను చేసిన అపకృతులు తెలుసుకుంటే నా యందు ఉదాసీనత పొందుతావన్న భీతి వలన ఈ విషయాలు నీకెన్నడూ చెప్పిన దానను కాదు అంది మదనరేఖ. అయితే ఇప్పుడు మా తమ్ముడు ఎక్కడ ఉంటాడని నీ ఊహ? అతడు మణిమేఖలను వివాహమాడి ఆమె రాజ్యంలో సురక్షితంగా ఉండవచ్చును. వారి ప్రేమలో అమరత్వమున్నది. అతని ఏకపత్నీవ్రత దీక్ష చరిత్ర ప్రసిద్ధం కాగలదు. నేనెన్ని హింసలు పెట్టినా, ఎన్ని విధాలా పరీక్షించినా అతడు చలించినవాడు కాదు అని తమ్ముడు గురించి వింటుంటే విష్ణుశర్మ హృదయము ఆనందంతో పొంగిపోయింది. నీ సంకల్పము దృఢమైంది కనుక నువ్వు కోరిన కృష్ణశర్మ ప్రతిరూపమే తిరిగి నీకు లభ్యమైంది. ఇంతటి నుంచి నేను నిన్ను అక్క అని పిలవకూడదు. ఈ దయాసాగరుడు నాకు రెండవ తమ్ముడైతే నువ్వు నాకు మరదలు కావాలి. ఆ మాటకి మదనరేఖ సిగ్గుతో తల వంచుకుంది. నీకోసం ఎంతగా వెతికాననుకున్నావు? అవునులే, నువ్వు వరాన్వేషణలో ఉంటే మాకెందుకు కనబడతావు అని కాంచనమాల చలోక్తిగా అంది. ఇక నాకు సెలవిప్పించండి, మళ్ళీ కలుసుకుంటాను అని ఉన్నట్లుండి దయాసాగరుడనగా అందరూ తెల్లబోయారు. మదనరేఖ మరింత కంగారు పడింది. అదేమిటయ్యా, నువ్విప్పుడు వెళ్ళటానికి ఎలా కుదురుతుంది? ప్రియురాల్ని వదిలి ఎక్కడికి పోతావు అని విష్ణుశర్మ తీక్షణంగా అడిగాడు. నాకొక జరుగురు పని ఉంది. ఆమె నాకు ప్రియురాలైన మాట నిజమే, కాని మళ్ళీ కలుసుకుంటాం అన్నాడు దయాసాగర్. అలా వీల్లేదు. నాగలోకపు రాణి నవయవ్వన సుందరి ఈ నాగకన్య నిన్ను ప్రేమించి పరిణయమాడబోతుంటే ఇంత గొప్ప అదృష్టాన్ని జారవిడుచుకొని ఎక్కడికి పోతానంటావు? నీకు గల ఆ జరుగురు కార్యక్రమం ఏమిటి? ఉందిలేండి, నేను పోవాలి. అయితే నీ ఇష్టం. నాగసుందరి మళ్ళీ నాగుపాముగా మారి నీ భుజమెక్కి కూర్చుంటుంది. ఎక్కడికి పోతావో పో అని విష్ణుశర్మ అన్నదానికి దయాసాగరు తొట్టుపడ్డాడు. నాగసుందరి వైపు జాలిగా చూశాడు. ఆమె పకాలను నవ్వి, నా ఎందు ఇష్టం లేదా? పాముగా ఉన్నప్పుడు నువ్వెన్నిసార్లు విసురుకొట్టావు, నేను పోయానా? ఇప్పుడు కూడా నా ప్రేమను గుర్తించలేదా అని అడిగింది. గుర్తించాను, గుర్తించాను. నేను పెళ్లి చేసుకుంటే నిన్ను తప్ప ఇంకెవ్వరిని చేసుకోను అన్నాడు దయాసాగర్. ఆ మాటకందరూ సంతోషపడ్డారు. కానీ అందులోని గోరంత గూఢార్థం తెలుసుకోలేక ఒకరి ముఖాలొకరు చూసుకుని తెల్లబోయారు. విషకన్య జానపద నవల 34వ భాగం సమాప్తం. ఫ్రెండ్స్, నా కథలు నచ్చినట్లయితే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.